తెలుగు చిత్ర పరిశ్రమలో డిఫరెంట్ సినిమాలతో ఎన్నో ప్రయోగాలు చేస్తూ వెళ్తున్న హీరోలు కొందరు మాత్రమే ఉన్నారు. అందులో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్న ఆయన వరుసగా విభిన్నమైన చిత్రాలు చేస్తూ వస్తున్నారు. పెద్ద సినీ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ నుంచి హీరోగా పరిచయమైన తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకునేలా కష్టపడ్డారు వరుణ్ తేజ్. వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ ఎన్నో హిట్లను కొట్టిన ఈ యంగ్ హీరో తన రేంజ్ను భారీగా పెంచుకున్నారు టాలీవుడ్లో. గత వారం mega prince Varun Tej Operation Valentine అనే సినిమాతో మన ముందుకు వచ్చారు. మొదటి రోజు అద్భుతమైన స్పందన వచ్చింది. వారానికి మంచి కలెక్షన్స్తో దూసుకుపోతోంది ఈ సినిమా. ఏడో రోజు ఎంత కలెక్షన్స్ తీసుకువచ్చిందో చూద్దాం. మెగా ఫ్యామిలీకి చెందిన వరుణ్ తేజ్ నటించిన latest movie Operation Valentine. Shakti Pratap Singh Hada తెరకెక్కించిన ఈ మూవీని Sony Pictures International production, Renaissance Pictures సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించాయి. ఇందులో మానుషి చిల్లర్ హీరోయిన్గా రుహానీ శర్మ, నవదీప్ కీలక పాత్రలు చేశారు. మిక్కీ జే మేయర్ ఈ చిత్రానికి సంగీతాన్ని ఇచ్చారు. వరుణ్ తేజ్ ఆపరేషన్ వాలెంటైన్ మూవీకి నైజాంలో 4.5 కోట్లు, సీడెడ్ 2 కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు 7.5 కోట్ల మేర బిజినెస్ అయింది. ఇలా మొత్తంగా తెలుగులో 14 కోట్లకు అమ్ముడైంది. అలాగే Karnataka plus rest of India, overseas 3 కోట్లతో కలిపి 17 కోట్ల మేర బిజినెస్ అయింది. దేశభక్తి కథతో వచ్చిన ఆపరేషన్ వాలెంటైన్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి రెస్పాన్స్ అయితే సంపాదించుకుంది. తొలి రోజు 6 కోట్ల రూపాయల కలెక్షన్స్ తీసుకువస్తే రెండో రోజు 8 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది. 3 రోజుల్లో 11 కోట్లు, 4 రోజుల్లో 14 కోట్ల రూపాయలు, 5 రోజులకి 16.5 కోట్లు, సుమారు 6 రోజులకి 20 కోట్ల రూపాయలతో 7 రోజులకి 23 కోట్ల కలెక్షన్ మార్కు చేరుకున్నట్టు తెలుస్తోంది. వరుణ్ తేజ్ నటించిన ఆపరేషన్ వాలెంటైన్ మూవీకి మరో 10 రోజుల వరకు తిరుగులేదంటున్నారు. అయితే ఈ చిత్రం ముందు ఫిబ్రవరిలో విడుదల కావాల్సి ఉంది, కానీ అప్పుడు సాధ్యం అవ్వలేదు. మార్చి 1న ఈ సినిమాని గ్రాండ్గా విడుదల చేశారు. అదిరిపోయే స్టోరీతో డిఫరెంట్ యాక్షన్తో రూపొందించారని ప్రతి ఒక్కరూ అంటున్నారు. ముఖ్యంగా ఇందులో ఎయిర్ స్ట్రైక్ సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉన్నాయి. సినిమాకి క్లైమాక్స్ అదిరిపోయేలా ఉందని, ఈ చిత్రం దేశభక్తిని రగిల్చేలా ఉందనే టాక్ అయితే వస్తోంది. ఈ సినిమాలో వరుణ్ తేజ్ ఎయిర్ ఫోర్స్ అధికారి అర్జున్ రుద్రదేవ్ పాత్రలో అద్భుతంగా నటించారు.